రైట్, విషవాయువులతో స్థానికులు అవస్థ పడుతున్న ఘటన మరిపెడలో చోటు చేసుకుంది. కారం ఘాటు ధూళితో మరిపెడ జనం అవస్థలు పడుతున్నారు. మున్సిపల్ కేంద్రంలో నెలకొల్పిన ఒక కారం మిల్లు ఫ్యాక్టరీ వద్ద నుండి రాత్రి ఆకస్మికంగా వ్యాపించిన విషపు గాలుల వల్ల గ్రామంలో ఒక్కసారిగా ఆకస్మిక దగ్గు తుమ్ములతో జనం అవస్థలు పడ్డారు. సదరు కార్మికులు చేసిన టెక్నికల్ తప్పుల వల్ల విషపు గాలులు ఒక్కసారిగా మరిపెడను చుట్టుముట్టాయి. దీంతో పాటు ఫ్యాక్టరీలోని వ్యర్థపు నీటిని బయటకు వదలడంతో ఒక్కసారిగా ఘాటు వ్యాపించి ఉండొచ్చని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. గ్రామ పెద్దలు రాజకీయాలకు అతీతంగా సదరు కారం మిల్లుపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. విషవాయువులతో స్థానికులు అవస్థలు పడుతున్న ఘటన మరిపెడలో చోటు చేసుకుంది. కారం ఘాటు ధూళితో మరిపెడ జనం అవస్థలు పడుతున్నారు. మున్సిపల్ కేంద్రంలో నెలకొల్పిన ఒక కారం మిల్లు ఫ్యాక్టరీ వద్ద నుండి రాత్రి ఆకస్మికంగా వ్యాపించిన విషపు గాలుల వల్ల గ్రామంలో ఒక్కసారిగా ఆకస్మిక దగ్గు తుమ్ములతో జనం అవస్థలు పడ్డారు. సదరు కార్మికులు చేసిన టెక్నికల్ తప్పుల వల్ల విషపు గాలులు ఒక్కసారిగా మరిపెడను చుట్టుముట్టాయి. దీంతో పాటు ఫ్యాక్టరీలోని వ్యర్థపు నీటిని బయటకు వదలడంతో ఒక్కసారిగా ఘాటు వ్యాపించి ఉండొచ్చంటూ కూడా గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. రైట్ ప్రశాంత్, మనం చూస్తున్నాం అసలే వేసవకాలం, దానికి తోడు ఆ కారం ఘాటు ధూళి కూడా ఒక్కసారిగా రావడంతో ప్రజలు అవస్థలు పడినట్టు తెలుస్తుంది. బయటకు వచ్చి నిరసన కూడా తెలియజేస్తున్నారు. ఏమంటున్నారు గ్రామస్తులు, డీటెయిల్స్ అంటే?
ఎస్ ఆశా, మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల కేంద్రంలోని విద్యా హెర్బల్ ఫ్యాక్టరీ నుండి ఒక్కసారిగా నిన్న రాత్రి ఆ విషవాయువులు విడుదల కావడంతో అయితే ఆ వచ్చినటువంటి గాలితోటి దగ్గు దమ్ముతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు అక్కడి గ్రామస్తులు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు అయితే అనారోగ్య బారిన పడడంతో ఒక్కసారిగా గ్రామస్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనతో దిగారు. అక్కడ గేటు ఫ్యాక్టరీ గేటు ముందుకు వెళ్లి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. రాజకీయాల అతీతంగా గ్రామం గ్రామం మొత్తం కూడా కదిలింది. ఈ గత కొద్ది రోజులుగా ఏదైతే ఈ విద్యా హెర్బల్ కారం ఫ్యాక్టరీ, కారం తయారీ ఫ్యాక్టరీ అక్కడ ఏర్పాటు చేశారో అది ప్రజా ఆ జన అవసరాల మధ్యలో ఇలాంటి ఇండస్ట్రీ పెట్టద్దనే రూల్ ఉన్నప్పటికీ కూడా ఆ రూల్స్ అతిక్రమించి పెట్టడంతో ఆ యొక్క ఘాటు మొత్తం కూడా ఆ గ్రామానికి గతంలో కొద్ది కొద్దిగా వ్యాపించేది. అయితే నిన్న కొంత కొంతమంది కార్మికులు అక్కడ టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని సరిచేసే క్రమంలో ఒక్కసారిగా ఆ అది ఫెయిల్ అయ్యి మొత్తం కూడా విషవాయువులంతా కూడా బయటికి అటు ఇండస్ట్రియల్ సంబంధించినటువంటి మిషనరీ వాయువులు కావచ్చు, ఇటు కారము ఒక్కసారిగా రెండు వెదజల్లడంతో అయితే ఆ మరిపెడ గ్రామస్తులంతా కూడా, మండల కేంద్రంలోని గ్రామస్తులంతా, ముఖ్యంగా అది మున్సిపాలిటీ కేంద్రం కావడంతో ఒక్కసారిగా మొత్తం ప్రజలంతా కూడా ఇబ్బందులకు గురి గురయ్యారు ఆశ. దీంతో అయితే ఆ గ్రామస్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా మూకుమ్మడిగా కుటుంబాల సమేతంగా ఆ రోడ్డు బయటికి వచ్చి బైఠాయించి మరీ నినాదాలు చేస్తున్నారు. ఆ వెంటనే ఆ ఫ్యాక్టరీని మూసివేసి గ్రామస్తుల యొక్క ప్రాణాలను కాపాడాలంటూ కూడా నినాదాలు చేస్తున్నారు. ఇది గతంలో చిన్న చిన్నగా వచ్చేది, ఇది ఇటువంటి టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఒక్కసారిగా ఈ యొక్క విషవాయువులతో కూడిన ఘాటు వెదజల్లడంతో అయితే అక్కడ మొత్తం కూడా పశువులతో సహా జీవరాశులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డ ఘటన అయితే కనిపించిందట ఆశ. దీంతో అయితే అక్కడ గ్రామస్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇటు ప్రజాప్రతినిధులు, అటు అధికారులు స్పందించి, జిల్లా అధికారులు స్పందించి ఈ యొక్క కారం ఈ ఫ్యాక్టరీని మూసివేయాలి.
ఇప్పటివరకు ఎవరు స్పందించలేదు ప్రశాంత్. ఆల్రెడీ గ్రామస్తులు ధర్నా చేస్తున్నారు. కారు అదైతే ఫ్యాక్టరీ మీద చర్యలు తీసుకోవాలన్నట్టు ఫ్యాక్టరీ యాజమాన్యం కానీ చేసిన తప్పు ఇంకొకసారి జరగదని ఆ యొక్క సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరిస్తామని చెప్పడం కానీ, ఇటుపక్క ప్రజాప్రతినిధి కానీ ఎవరైనా వచ్చి సర్ది చెప్పే ప్రయత్నాలు ఏమైనా జరిగాయా అక్కడ?
ఎస్ ఆశ, అంటే ప్రస్తుతానికైతే ఇంకా అటు ఫ్యాక్టరీ అధికారులు కానీ ఇటు జిల్లా యంత్రాంగం అయితే రాలేదు. కానీ ఘటనా స్థలానికి అయితే పోలీసులు చేరుకున్నారు. పోలీసులు గ్రామస్తులకు నచ్చ చెప్తున్నారు. ఇటు ఫ్యాక్టరీ వాళ్ళను అటు అధికారులను పిలిచి సమావేశపరుస్తాము, అక్కడ ఉన్నటువంటి లోపాలు కావచ్చు, ఆ యొక్క వ్యవస్థకు సంబంధించినటువంటి అనుమతులు కావచ్చు, అన్ని విషయాలను వివరంగా గ్రామస్తుల సమయ సమక్షంలోనే మేము తెలియజేస్తామని చెప్పి పోలీసులు నచ్చజెప్పినప్పటికీ కూడా ఇది ప్రాణాలతో చెలగాటమాడుతున్న వ్యవహారం కాబట్టి అధికారులే మా వద్దకు వచ్చి తక్షణమే ఆ మాకు సమాధానం చెప్పాలంటూ కూడా భీష్మించుకుంటా ఆ గ్రామస్తులు కూర్చున్న ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే పోలీసులు అయితే చర్చలు జరుపుతున్నారు ఆశ. అయితే ప్రస్తుతం అయితే ఘటనా స్థలానికి ఇంకా అధికారులు అయితే ఎవరు చేరుకోలేదు. అధికారులు కూడా రావాలని మాత్రం అయితే ఆ గ్రామస్తులంతా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తున్నారు. అయితే పోలీసులు నచ్చ చెప్పి అనంతరము ఆ గ్రామస్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవేవైతున్నాయో ఆ అక్కడి నుంచి వెలువడే వాయువులు కావచ్చు, ఆ దుర్గంధం కావచ్చు, ఆ కారం పొడి కావచ్చు, ఇవన్నీ కూడా రాకుండా చర్యలు తీసుకోవాలా లేదంటే ఫ్యాక్టరీని తరలించాలనే అంశం పైన ఒక ఆ క్లారిటీకి రావడం కోసం అయితే అధికారులు ప్రయత్నం అధికారులకు చెప్పి ప్రయత్నం చేస్తామని చెప్పేసి పోలీసులు అయితే నచ్చజెప్పే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ధర్నా కొనసాగుతుంది అక్కడ.
Right right Prashanth, thanks for the update.